శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని ఇరవయో పాసురాన్ని ఇప్పుడు విందాం.
முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே தூயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா தூயிலெழாய் செப்பன்ன மேன்முல்ல முலை செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னாய் நங்காய் திருவே தூயிலாய் உக்கமும் தட்டோழியம் தந்து உன் மணாளனை இப்போதே எம்மை நேரட்டேலோரெம்பாவாய்.
ముప్పై మూడు కోట్ల దేవతలకు సంభవించే ఆపదలను ముందుగానే తెలుసుకొని వారందరి భయాన్ని పోగొట్టే ఓ బలశాలి, నిద్ర నుండి మేలుకో. ఆశ్రయించిన వారిని రక్షించేవాడా, ఆశ్రితుల శత్రువులను తిరస్కరించి వారికి తాపాలను దుఃఖాన్ని కలిగించునట్టి సామర్థ్యం కలవాడా, ఓ నిర్మలుడా, నిద్ర నుండి మేలుకో. బంగారు కలశముల వంటి స్తనద్వయాలను, పగడము వంటి ఎర్రని అధరాలను, సన్నని నడుమును గల నప్పిన్నై అని పేరు గల పూర్ణురాల ఓ మహాలక్ష్మి, నిద్ర నుండి మేలుకో. ముందుగా మా నోముకు కావలసిన విసనకర్రను, సుప్రభాత సమయంలో స్వామి తిరుముఖ మండలం చూసుకోవడానికి ఒక దివ్యమైన కంచుతో చేసిన అద్దాన్ని ఇచ్చి నీ వల్లభుడగు శ్రీకృష్ణునితో కలిసి స్నానం చేసేటట్లు స్వామి ఎడబాటును భరించలేని మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని ఆండాల్ తల్లి ప్రార్థిస్తున్నారు. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.